Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. Zero budget కాన్సెప్ట్లో జరిగే ఈసీ ప్రాజెక్టులకి ఎంతోమంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఆ ప్రాజెక్టులకు వస్తుంటారు, అవకాశాలను తీసుకుంటూ ఉంటారు. ఈజీ సినిమా టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఆర్టిస్టులు, టెక్నీషియన్లు వర్క్ చేసుకుంటూ హాయిగా ఇక అవకాశాలు రావు లేవు అనే ఆలోచన పక్కకు పెట్టేసి లక్షణంగా ఈసీ అందించే అవకాశాలను యూటిలైజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. అందులో భాగంగా ఈసీ ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ నెరజాణ ఒక ఎక్స్ట్రాడినరీ థ్రిల్లర్, అది హర్రర్ థ్రిల్లర్. ఈ ప్రాజెక్ట్కి ఎంటర్ కావాలి అనుకుంటే చివరి అవకాశం, ఎందుకంటే last schedule coming Saturday Sunday last schedule జరుగుతుంది. దానికి ఒక 10 మంది ఆర్టిస్టులు 25 సంవత్సరాల నుంచి 25 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ మధ్యలో, 25 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ మధ్యలో ఉన్న మేల్ ఆర్టిస్టులు కావాల్సి ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఇది జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో జరిగే సినిమా. దీంట్లో మీకు పేమెంట్లు ఇవ్వడం, డబ్బులు ఇవ్వడం, ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం ఇలాంటివి ఏవి ఉండవు. మీ ట్రాన్స్పోర్ట్ మీరే ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. ఈవెన్ లొకేషన్ వచ్చిన తర్వాత ప్రొడక్షన్స్ ఉండవు. ఓన్లీ ఏంటంటే మీ ఫుడ్ మీరే ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. ఎవరికి మీరు పెట్టాల్సిన అవసరం లేదు, మీ ఫుడ్ మీరే ప్రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది. ఈసీలో రూల్స్ ఇవే, ఎవరి ఫుడ్ వాళ్ళే, ఎవరి ట్రాన్స్పోర్ట్ వాళ్ళే, ఎవరి మేకప్ వాళ్ళే, ఎవరి కాస్ట్యూమ్స్ వాళ్ళే. మీకు అవకాశం కావాలనుకుంటే ఈసీకి రావచ్చు. జీరో బడ్జెట్ కాన్సెప్ట్ అంటేనే అది, ఎక్కడ కూడా బడ్జెట్లు ఉండవు. పూర్తిగా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఈ సినిమాలు జరుగుతూ ఉంటాయి. లక్షణంగా రండి, హ్యాపీగా. మీరు ఒక ఛాన్స్ లేదు, ఒక అవకాశం నాకు సినిమా ఇండస్ట్రీలో రాలేదనుకునే వాళ్ళు లక్షణంగా ఈసీ అందించే అవకాశం యూటిలైజ్ చేసుకోండి. నెరజాన చివరి షెడ్యూల్కి ఎంటర్ కావాలనుకుంటే 25 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ మధ్యలో ఉన్న మేల్ ఆర్టిస్టులు ఇమ్మీడియట్ కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. ఆ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను నేను, దానికి డైరెక్ట్గా మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. EC incharge and artist Rocky number note చేసుకోండి. నేను డైరెక్ట్గా నెంబర్ ఇస్తాను, తనకు వాట్సాప్ చేయండి, ఫోన్లు చేయకుండా వాట్సాప్ చేయండి, ఆటోమేటిక్గా మీకు కమ్యూనికేషన్లోకి వస్తారు. రాకీ నెంబర్ నోట్ చేసుకోండి, 9494 9494717154, 9494717154. ఈ నెంబర్కి రాకీ ఇన్ఛార్జ్, ఈసీ ఇన్ఛార్జ్ రాకీకి మీరు కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. లేట్ చేయొద్దు. ఈ వీడియో చూసిన వెంటనే ఇమ్మీడియట్ తనకు మెసేజ్ చేసి వాట్సాప్లో వాయిస్ మెసేజ్ కానీ టెక్స్ట్ మెసేజ్ కానీ మీ ఫోటోగ్రాఫ్స్ ఒక 2-3 ఫోటోగ్రాఫ్స్ పంపివ్వండి. మొత్తము కంటెంట్ అంతా ఎక్కడెక్కడ ఉన్న వీడియోలు, మీ ఫోటోలు అన్నీ పంపొద్దు. ఓ 2 ఫోటోలు ఒక వీడియో పంపండి, లక్షణంగా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. సో ఎక్కడికి రావాలి ఏంటి అన్నీ గైడ్ చేస్తారు. గుర్తుపెట్టుకోండి, జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో జరిగే సినిమా. మీకు ట్రాన్స్పోర్ట్లు కానీ ఫుడ్ కానీ ఇట్లాంటివి ఏవి ఉండవు, ఎవరికి వాళ్ళే ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. అక్కడ మీరు అన్నీ అడ్జస్ట్ చేసుకునేసి ఒక టీం వర్క్ లాగా ఉంటుంది, మంచిగా అడ్జస్ట్ చేసుకునేసి మంచి క్యారెక్టర్స్ చేసుకోండి. నా పేరు Varanasi Surya @easycinema. Thank you so much.